ఎన్ని ఉన్నాయి? చాలా ఉన్నాయి, దాన్ని మనం లెక్కించలేము. కానీ ఏ జీవరాశి అయినా తన ప్రాణాన్ని తీసుకోవాలన్న ఆశ, ఆలోచన దేనికైనా ఉందా? చూసారా, మీ ఊర్లో కుక్కలు, కోళ్ళు కానీ, ఇంకా మనుషులు పెంచుకునే పిల్లులు రకరకాలుగా ఉంటాయి. అన్నం పెట్టలేదను, ఇబ్బందిగా ఉందనో, నేను చనిపోతాను, నేను వెళ్ళిపోతాను అనేసి అన్న పరిస్థితులు ఎక్కడ మనను. కానీ వాటికంటే విలువైనటువంటి మనిషి ఎందుకు ఆ పరిస్థితుల్లోకి వెళ్తున్నాడు అన్న దాని గురించి ఆలోచన చేస్తే, అపవాది అనేవాడు ఏం చేస్తున్నాడు? మనిషిని చంపటానికి వాడు ఆలోచన చేస్తున్నాడని అనుకుంటాం. అసలు అపవాది అనేవాడు ఎందుకు చంపటానికి ఆలోచన చేస్తున్నాడు చెప్పాలి. చెప్పండి, మీరు చెప్పండి, ఎందుకని అతను చంపాలని ఆలోచన చేస్తున్నాడు? తెలుసు కదా, తెలుసు. అపవాదిని అపవాది అనేవాడు ఒక మనిషిని చంపాలి అన్న ఆలోచన ఎందుకు చేస్తాడు వాడు? సింపుల్ సింపుల్ క్వశ్చన్ అంతే. అతనికి మీరు అవకాశం ఇస్తున్నారు కనుక అంతే. అర్థమైందా? అవ్వ కూడా ఏం చేసింది? అవకాశం ఇచ్చింది. ఆదామైతే ఇవ్వలేదు. అలాగే ఈ భూమి మీద ఉన్నటువంటి మనిషి ఎందుకు వచ్చాడు అని ఆలోచన చేస్తే, అతడు దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చడం కొరకే మనిషి వచ్చాడు. అంతేగాని ఒక జంతువు పుట్టింది, దానికి అర్థం ఉంది. కానీ మనిషికి అర్థం లేని పరిస్థితిలో ఉంటున్నాడంటే తన జీవితం గురించి తన ఆలోచన చేయలేదు. అంటే ఇప్పుడు పేరు చందు, ఇప్పుడు ఇతనికే తగులుతాయి, ఎందుకంటే మరి చేసిన పని అటువంటిది. దేవుని వాక్యం కోపడద్ది. నా దేవుని వాక్యం ఎలా ఉంటుందంటే న్యాయమైనటువంటి విధానంగా ఉండాలి. ఏదో నిన్ను మెప్పించడానికో నిన్ను ఆనందపరచడానికైతే రాలే. ఈ కూటం పెట్టారంటే నువ్వు బ్రతికావు, బ్రతికి బట్ట కట్టావు, రైటే. కానీ నీకు వాక్యం ద్వారా కొరడా దెబ్బలు వేయడానికి దైవజనులు వచ్చారు. మా మాట వినట్లేదయ్యా ఈడు, మీరన్నా వచ్చి కదా చెప్పండి అనేసి. ఎందుకంటే వాక్యము రెండు అంచులు కలిగినటువంటి ఖడ్గం అని మనకి ఇప్పుడు చిన్నప్పటి నుంచి చెప్తున్నారు. మరి ఖడ్గం చేసే పని ఏంటి? నువ్వు మంచిగా ఉంటే నిన్ను అభివృద్ధిలోనికి తీసుకుని వెళ్తుంది. ఎందుకని నువ్వు మంచిగా ఉండట్లేదంటే వా నీ జీవితం మీద నీకు ఆలోచన లేదు. ఉండాలి, నా యొక్క జీవితం దేవుడు దేవుని యొక్క ఉద్దేశం మేరకు మీ తల్లిదండ్రుల ద్వారా నీవు ఈ భూమి మీదకి వచ్చావు. అంతేగాని వాళ్ళ కోరుకున్నారా, మా చందు ఇలా ఉండాలి, ఎర్రగా ఉండాలి, లేకపోతే ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఎత్తుగా ఉండాలి అని మీరేమైనా కోరుకున్నారా? ఆలోచన చేశారా మీ ఇద్దరు? లేదు. కానీ దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క దంపతుల ద్వారా ఈ భూమి మీద ఒక ఇద్దరు కుమారులు రావాలి. వాళ్ళు వచ్చినటువంటి వారు ఏం చేయాలి? నన్ను మహింపరచాలి.
దేవుణ్ణి మహింపరుస్తూ తల్లిదండ్రులకు ఆనందాన్ని మొదటగా కలుగజేస్తూ దైవజనులకు, గ్రామానికి ఉన్నటువంటి బంధుమిత్రుల సమూహానికి ఏం చేయాలంటే ఆనందాన్ని తెచ్చేవారిగా ఈ భూమి మీద మనం మనుగడ చేయాలి. నశించిపోతున్నటువంటి వారికి దేవుని గురించి మాటలు చెప్పాలి. మళ్ళీ బాప్తీసం కూడా తీసుకున్నారన్న మాట నేను ఇప్పుడే అన్నాను. మరి దాని యొక్క విధానము మనిషికి ఎందుకు గుర్తించడం లేకపోతున్నాడు అంటే, మనకి వాడే పదం ఏంటంటే అపవాది అంతే. అపవా ప్రతి దానికి విషయంలో అపవాదే. ఆడిని తిట్టడం పనే మనకు లేచిన కాడ నుంచి. మనల్ని మనం ఆలోచన చేసుకోం, అర్థం చేసుకోవాలి. చిన్న ప్రేయర్ చేద్దాం, ఎందుకంటే దైవజనులు మాట్లాడతారు. ప్రేమ గల తండ్రి, నీ పాదాలకు వందనాలు. మరి సీను అలాగే దేవ, మరి ఆ దంపతులను ప్రేమించి ఇచ్చిన ఇద్దరు కుమారులను బట్టి మీకు వందనాలు. కన్న తండ్రి, మరి చిన్న కుమారుడు చందు మరి తన మనసులో మరి ఏం ఆలోచన చేశాడో ఎవరికి తెలియదు, కానీ ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోదామని ఆలోచన చేశాడు. కానీ ప్రభు, మీ ఉద్దేశం తను ఇంకా భూమి మీద బ్రతికి ఉండాలి, నిన్ను మహింపరచాలన్నటువంటి విధానం మీలో ఉండటం వల్ల ప్రభు ఆయన ఇంకా బ్రతికి ఉన్నాడు. మరి నీవు చేసిన మేలును వాళ్ళు గుర్తు చేసుకుంటూ, తండ్రి మాకు మేలు చేసిన విధానాన్ని మేము మా దైవజనులను తీసుకుని రావాలి, బంధువులకు, స్నేహితులకు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు అనేక విషయాలు తెలియపరచాలి. వచ్చినటువంటి ఇబ్బందును దేవుడు సరిచేసాడు అన్నటువంటి ఉద్దేశంతో ఈ కూడికను పెట్టుకున్నారు. వందనాలు తండ్రి. ఇక నుంచి అయినా వాళ్ళ జీవితాలు అయ్యా మంచిగా వాళ్ళ బ్రతుకుతూ నిన్ను మహింపరిచే బిడ్డలుగా వాళ్ళు ఉండటానికి కృపేమని ఈ సమయం మరి దేవుని యొక్క సేవకులు మాట్లాడబోతుండగా క్రమమైనటువంటి విధానాన్ని మేము అందరం కలిగి వాక్యాన్ని వినటానికే వచ్చాం ప్రభా. నిన్ను గొప్ప చేయడానికి ఇక్కడికి వచ్చాం. ఏదో సోది మాటలు చిల్లరతో మాట్లాడుకునే స్వభావాలు ఎవరు ఉండు, అటువంటి పరిస్థితులు ఉండకూడదు ప్రభు. భయం కావాలి. దేవుడు అన్నాడు, ఇదిగో ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో అక్కడ నేను ఉంటానని మీరు చెప్పారు ప్రభు. మీరు ఉన్నారని మీరు చెప్పినప్పుడు మరి మేము మీ వద్దకు వచ్చినప్పుడు మేము మాకు భయం లేకపోతే ఇంకెందుకునైనా మేము బ్రతకటం. భయపడే వారికి మమ్మల్ని ఉంచండి. క్రీస్తు నామములో ప్రార్థన అడుగుచున్నాం కన్న తండ్రి, ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచమండి అందరూ కూడా.